అండి. మన మధ్యలో మరొక సాక్ష్యం ఉంది, విందాము.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా టెస్టిమనీ ఏంటంటే, ఆ, నేను బీకామ్ గ్రాడ్యుయేట్, ఇంకా రిజల్ట్స్ రాలేవు. బట్ ఆల్రెడీ మా కాలేజ్లో క్యాంపస్ ప్లేస్మెంట్స్ జరిగాయి. జెన్పాక్ట్ అనే కంపెనీ, ఎంఎన్సీ కంపెనీ. మా ఫ్రెండ్స్ అందరు కూడా అసెస్మెంట్ రాశారు, వాళ్ళతో పాటు నేను కూడా రాశాను. బట్ నేను సెలెక్ట్ అవ్వలేదు, నా అసెస్మెంట్ కూడా క్లియర్ అవ్వలేదు. వాళ్ళు ఆల్రెడీ ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళేసి అక్కడ కూడా సక్సెస్ అయిపోయారు. వాళ్ళు జాయినింగ్ ఒక్కటే రిమైనింగ్ అని చెప్పారు. బట్ నేను ఇంకా ప్రే చేసుకున్నా. అంక్- ఒకరోజు స్పాన్సర్ చేశాము, అంకుల్ దగ్గర ప్రే చేయించుకుంటే నీకు వస్తుంది వెళ్ళు అని అన్నారు. అంతే, ఇంకా నేను అదొక్కటే గుర్తుపెట్టుకున్నా. ఎప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళిన అసెస్మెంట్ రాసినా నేను ఒక్కటే ప్రేయర్ చేసుకొని వెళ్ళేదాన్ని. అయితే నా అసెస్మెంట్ కూడా క్లియర్ అవ్వలేదు, ఎన్నిసార్లు రాసినా క్లియర్ అవ్వలేదు. బట్ వాళ్ళు ఇంటర్వ్యూకి రండి అని చెప్పారు. ఇక్కడ హఫీజ్పేటలో జెన్పాక్ట్ ఆఫీస్లో వెళ్ళాను. అక్కడ ఇంటర్వ్యూ కూడా ఏం నేను చెప్పలేను, నా పర్ఫార్మెన్స్ కూడా వాళ్ళు డైరెక్ట్ చెప్పేశారు, నీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏం బాగాలేవు, ఇంకా ఇంప్రూవ్ చేసుకో అని అన్నారు. బట్ వాళ్ళు you are selected అని అన్నారు. అలాగే ఆన్ బోర్డింగ్ అయింది, లాస్ట్ వీక్ జాయిన్ అయిపోయాను. మా ఫ్రెండ్స్ అందరిది ఎప్పుడో ఇంటర్వ్యూ అయిపోయింది, బట్ వాళ్ళు ఇంకా ఆన్ బోర్డింగ్లోనే ఉన్నారు. వాళ్ళందరూ షాక్ అయిపోయారు, ఏంటి నువ్వు నాకంటే లేట్గా అయింది, అసలు ఏం క్లియర్ చేయలే అన్నావు, నువ్వు ఎలా అప్పుడే వెళ్తున్నావు అని వాళ్ళందరూ షాక్ అయ్యి అడిగితే, ఇదంతా గాడ్ గ్రేస్, నేను ఇక్కడ చర్చ్కి వెళ్తాను, మొత్తం ఆ గాడ్ వల్ల అయింది. ఇంకొక టెస్టిమనీ ఏంటంటే, ఎంబీఏ ఎంట్రన్స్ కోసం ఐసెట్ ఎగ్జామ్ రాయాలి. సో నేను ఐసెట్ ఎగ్జామ్ మా ఫ్రెండ్స్ అందరూ కూడా, నా ఆ, నా కొలీగ్ అందరు కూడా రాశారు. వాళ్ళందరూ ప్రిపేర్ అయ్యారు, నేను ప్రిపేర్ అవ్వలే, నాకు టాపిక్స్ తెలీదు, సబ్జెక్ట్స్ తెలీదు. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు కూడా ప్రేయర్ చేయించుకున్నా ఇక్కడ ప్రేయర్ టవర్కి. ఇన్స్ట్రక్షన్స్ కూడా చదవకుండా నేను ఎగ్జామ్ రాశాను. ఫిఫ్టీన్ థౌజండ్లో ర్యాంక్ వచ్చింది. ఎవరైతే ప్రిపేర్ అయ్యి రాశారో వాళ్ళకి ఫార్టీ థౌజండ్, ఫిఫ్టీ థౌజండ్ అలా వచ్చేది. All grace to God. Thank you.
మీరు కంపెనీ పెడితే ఈ అమ్మాయికి జాబ్ ఇస్తారా? కమ్యూనికేషన్ స్కిల్స్ లేకోకుండా, టాలెంట్ లేకోకుండా జాబ్ ఇస్తారా? నేను ఒక్క మాట చెప్తానండి, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం.
సాధ్యం.
నీ టాలెంట్తో పని లేదు, నీ క్వాలిఫికేషన్తో పని లేదు. విశ్వసించు, కృపను అడుగు. నమ్మగలిగితే, అందరు చెప్పండి, అందరు చెప్పండి, నమ్మగలిగితే. అందుకే నమ్ముట నీ వల్ల అయితే ప్రభు ఏమన్నా నమ్ముట, నమ్మిన ప్రతి వానికి సమస్తమును.